రాష్ట్ర గనులు భూగర్భ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్రను పార్టీ నాయకులు, కార్యకర్తలు మర్యాదపూర్వకంగా కలిశారు. భారీగా తరలివచ్చిన కార్యకర్తల సమస్యలు విన్న మంత్రి పరిష్కారానికి చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గోదావరి నీటి మట్టం ప్రమాద స్థాయికి చేరుకుంది. భారీగా వరద నీరు చేరడంతో నీటి మట్టం యాభై ఒకటి పాయింట్ ఆరు సున్నా అడుగులకు చేరుకుంది. దీంతో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. క్షణక్షణానికి పెరుగుతున్న నీటి ప్రవాహంపై అధికారులు మూడో ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. మరోపక్క అధికార యంత్రాంగం ముందస్తు చర్యలు చేపట్టింది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం యాభై ఒకటి పాయింట్ ఆరు అడుగులకు చేరుకుంది. బూర్గంపాడు మండలంలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. బూర్గంపాడు మండల కేంద్రంలో పలు ఇండ్లలోకి వరద నీరు చేరుకుంది. దీంతో అధికారులు అప్రమత్తమై ముంపు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించారు. కాగా బూర్గంపాడు కస్తూరిబా పాఠశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని ఆర్డీఓ దామోదర్ తనిఖీ చేసి వస్తువుల గురించి వరద బాధితులను అడిగి తెలుసు. స్మితా సబర్వాల్ చేసిన పోస్టుపై రాష్ట్ర వికలాంగుల సహకార సంస్థ చైర్మన్ ముత్తినేని వీరయ్య అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రతిభ అనేది ఎవరి సొత్తు కాదన్నారు. వై వైఫల్యాలు, శక్తి సామర్థ్యాలు మధ్యశక్తి ప్రభావం చూపదన్నారు. ఓ ఐఏఎస్ అధికారి వికలాంగులపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం తన స్థాయిని దిగజారుస్తోందని పేర్కొన్నారు. వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకుని బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కాలుష్యంతో సతమతమవుతున్న తమ గ్రామాలను కాపాడాలని సీఎం రేవంత్ రెడ్డికి సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలోని ఐదు గ్రామాల జేఏసీ విజ్ఞప్తి చేసింది. పరిశ్రమల నుంచి వ్యర్థాలను నేరుగా బయటకు వదులుతుండటంతో వాయు కాలుష్యంతో పాటు చెరువులు, భూమి కూడా కాలుష్యంగా మారుతోందన్నారు. దీంతో ఐదు గ్రామాల ప్రజలు తీవ్ర అనారోగ్యాల బారిన పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. కాలుష్యానికి కారణమవుతున్న పరిశ్రమలను మూసివేయాలన్నారు. లేదంటే వేరొక ప్రాంతానికి తరలించేలా చర్యలు తీసుకోవాలన్నారు. నిజామాబాద్ జిల్లా బోధన్లోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలోని ప్రసూతి విభాగంలో గైనకాలజిస్ట్ వైద్యులు లేక డెలివరీకి వచ్చే మహిళలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. బోధన్కు చెందిన మహిళ ప్రసవం కోసం ఆసుపత్రికి వచ్చిన పట్టించుకునే వారు కరువయ్యారు. దీంతో మహిళ ప్రసవం అనంతరం శిశువు మృతి చెందింది. బోధన్ ఆర్టీఓ ఆఫీస్ ముందు శిశువు మృతదేహంతో బంధువులు ఆందోళనకు దిగారు. స్థానిక ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఖమ్మం జిల్లా వేంసూరు మండల కేంద్రంలో నకిలీ వైద్యుల భాగోతం బట్టబయలైంది. కార్పొరేట్ స్థాయిలో ఆసుపత్రిని నడుపుతున్న విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. లచ్చన్నగూడెం గ్రామానికి చెందిన ఏకే ప్రసాద్ అనే డిఫార్మసీ చేసిన వ్యక్తి మర్లపాడు సెంటర్లో పదికి పైగా పడకలు ఏర్పాటు చేసి ఆసుపత్రిని నిర్వహిస్తున్నాడు. డి ఫార్మసీ చేసి మెడికల్ షాప్తో ప్రారంభమైన తన వ్యాపారం అంచెలంచెలుగా పెంచుకుంటూ స్వయంగా వైద్యం చేయడం ప్రారంభించాడు. అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న ఆసుపత్రిపై అధికారులు దాడులు నిర్వహించి నోటీసులు ఇచ్చారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మున్సిపాలిటీలోని డ్రైనేజీ వ్యవస్థ మరింత అధ్వానంగా తయారైంది. పారిశుద్ధ్య లేమితో పలు కాలనీలో దుర్వాసన భరించలేకపోతున్నామంటూ స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మున్సిపల్ కార్మికులకు, అధికారులకు ఎన్నిసార్లు కాలనీ వాసులు ఫిర్యాదు చేసినా పట్టించుకున్న పాపాన పోలేదని మండిపడ్డారు. నిజామాబాద్ జిల్లా ముప్కాల్ మండల కేంద్రంలో భారీగా బంగారం చోరీ జరిగింది. ఇందిరమ్మ కాలనీలో ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఇంటి తాళాలు బద్దలు కొట్టి ఇరవై తులాల బంగారు నగలు ఎత్తుకెళ్లారు దుండగులు. కుటుంబ సభ్యులు వచ్చి చూసేసరికి ఇంట్లో బంగారు నగలు మాయమయ్యాయి. దీంతో బాధిత కుటుంబాన్ని పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీ ఫుటేజ్ పరిశీలిస్తున్నామని తెలిపారు. నిర్మల్ జిల్లా కేంద్రంలో చైన్ స్నాచర్లు రెచ్చిపోయారు. ఒంటరి మహిళలే టార్గెట్ గా రెండు చోట్ల ఇద్దరు మహిళల మెడలోంచి మూడు తులాల బంగారు నగలు అపహరించారు. మరో చోట శాంతినగర్లో ఒక మహిళ మెడలోని తులం చైన్ ఎత్తుకుని పోయారు. మయూరి హోటల్ వద్ద బైక్ పై వచ్చి మహిళ మెడలో బంగారు గొలుసు లాక్కెళ్లే క్రమంలో మహిళ కింద పడిపోయింది. దీంతో పట్టణ ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ములుగు జిల్లా కేంద్రంలోని రామప్ప దేవాలయాన్ని కేంద్ర పురావస్తు శాఖ అధికారులు పరిశీలించారు. గత కొద్ది రోజులుగా జిల్లాలో భారీ వర్షాలు కురవడం వల్ల ఆలయ పైకప్పు నుంచి వర్షం నీరు లీక్ అవుతోంది. యునెస్కో గుర్తింపు పొందిన ఈ ఆలయానికి తాత్కాలిక మరమ్మతుల పనులు చేపట్టారు. ఇటీవల భారీ వర్షాలకు దేవాలయ రూఫ్లో లీకేజీలను గుర్తించిన పురావస్తు శాఖ అధికారులు కాకతీయ కాలంలో నిర్మించిన సౌండ్ బాక్స్ టెక్నాలజీ ఇంకో వెయ్యేళ్ల వరకు గుడికి ఎలాంటి ఢోకా లేదని చెప్పారు. సికింద్రాబాద్ ఎంఆర్ఓ కార్యాలయం వద్ద బీజేపీ ఓబీసీ మోర్చా నాయకులు ధర్నా చేశారు. కాంగ్రెస్ కామారెడ్డి డిక్లరేషన్ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం ఎంఆర్ఓకు వినతి పత్రం సమర్పించారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే హామీలు అమలు చేస్తామని హామీలు ఇచ్చిన కాంగ్రెస్ నాయకులు ఎనిమిది నెలలు గడుస్తున్నా అమలు చేయలేదన్నారు. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరి వరద నీరు పోటెత్తుతోంది. తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరు గోష్పాద క్షేత్రం వద్ద గోదావరి నీటి మట్టం ప్రమాద స్థాయికి చేరింది. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. గోష్పాద క్షేత్రంలోనికి పోలీసులు పహరా ఉంచి భక్తులను లోనికి రాకుండా అడ్డుకుంటున్నారు. మున్ముందు మరింత వరద ఉధృతి పెరిగే అవకాశం ఉందని అంచనా వేశారు. రుణమాఫీపై ఆంక్షలు ఎందుకు విధిస్తున్నారని మాజీ జెడ్పీ చైర్పర్సన్ పుట్ట మధు మండిపడ్డారు. పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపల్ పరిధిలోని గాంధీ చౌక్లో చెవిలో పూలు పెట్టుకుని వినూత్నంగా నిరసన వ్యక్తం చేసి మహాత్మా గాంధీకి వినతి పత్రం అందజేశారు. గత బీఆర్ఎస్ పదేళ్ల కాలంలో రైతులు సంతోషంగా ఉన్నారన్న పుట్ట మధు కాంగ్రెస్ పార్టీ వచ్చాక రైతులను నట్టేట ముంచుతున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం ఇవ్వాలని తెలంగాణ తొలి దశ ఉద్యమకారుల సమితి డిమాండ్ చేసింది. రాష్ట్ర అధ్యక్షులు యాదగిరి తెలంగాణ తొలిమలి దశ ఉద్యమకారులకు గుర్తింపు పత్రాలు ఇవ్వాలని కోరారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారం ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలంతో పాటు నాలుగు నాలుగు గదుల ఇంటిని నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేశారు.